Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రెండు లక్షలకు పైబడిన రుణాలపై క్లారిటీ ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డి గారు అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని మా కామెంట్ రూపంలో తెలియజేయండి. తెలంగాణలో రెండు లక్షల రైతు రుణమాఫీపై మరోసారి క్లారిటీ ఇచ్చారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రెండు లక్షల పై ఉన్న రుణాల్ని ఉన్నవారికి షరతులు వర్తిస్తాయని తేల్చి చెప్పారు. అదే సమయంలో మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావులు విమర్శించి ఎక్కువ పెట్టారు సీఎం రేవంత్ రెడ్డిపై. తెలంగాణలోని రెండు లక్షల రైతు రుణమాఫీ మరోసారి క్లారిటీ ఇచ్చారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రెండు లక్షలపై రుణాలు ఉన్న వారికి షరతులు వస్తాయని తేల్చి చెప్పారు. అదే సమయంలో మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు గారు సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రేవంత్ రెడ్డి సర్కారు రెండు లక్షల రైతు రుణమాఫీ పథకం అమలు చేసింది. మొత్తం మూడు విడతల్లో రైతు ఖాతాలోకి డబ్బులు జమ చేసింది. అయితే రేషన్ కార్డు లేకపోవడం, ఆధార్ కార్డులో తప్పులు, పట్టాదారు పాస్బుక్లోని పేరు సరిగ్గా లేకపోవడం లాంటి కారణాలతో కొందరు రైతులకు రుణమాఫీ జరగలేదు. అలాగే రెండు లక్షలపై ఉన్న రుణాలను రైతులకు కూడా రుణమాఫీ కాలేదని దీనిపై ఆయా రైతు ఆందోళన చెందుతున్నారు. అర్హత ఉన్న రుణమాఫీ కాలేదంటూ కొందరు రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రోడ్డెక్కి నిరసనలు తెలుపుతున్నారు. ఈ నేపథ్యంలో ఎలాంటి షరతులు లేకుండా రెండు లక్షల లోపు రైతు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే రెండు లక్షల పైబడిన రుణాలపై స్పష్టత ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. రెండు లక్షలపై ఉన్న మొత్తాన్ని చెల్లిస్తే రుణమాఫీ వర్తిస్తుందన్నారు. అందరికీ రుణమాఫీ జరుగుతుందని స్పష్టం చేశారు. రైతు రుణాలు మాఫీ కాని వారి సమస్యల పరిష్కారానికి కలెక్టరేట్లో గ్రీన్ వెల్స్ పెట్టు పెట్టామని చెప్పారు. రుణమాఫీ కాని వారికి లిస్టు కలెక్టరేట్లో ఇవ్వాలన్నారు. ఇప్పటికే పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కోట్ల జమ చేశామని ప్రకటించారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అభిప్రాయాన్ని మా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోకు నేను ఒక వన్ కే లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.